హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో రైతులకి అలర్ట్. అన్నదాత సుఖీభవ వంటి పథకాలు రావాలంటే ఈ నెంబర్ తప్పనిసరి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రీ ద్వారా నిర్దిష్ట గుర్తింపు సంఖ్యను జారీ చేస్తుంది. ఈ సంఖ్యను పొందడం రైతులకు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను అందుకోవడానికి చాలా అవసరము. ప్రస్తుతం ఏపీలోని వివిధ జిల్లాల్లో ఈ నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. రైతులు తమ వివరాలను నమోదు చేసుకొని గుర్తింపు సంఖ్యను పొందాలి. ఫార్మర్ ఐడి పొందడానికి కావాల్సిన documents Aadhaar card, Aadhaar card link అయిన మొబైల్ నెంబరు, పట్టాదారు పాసు పుస్తకము. అలాగే ఎలా అప్లై చేసుకోవాలనేది సమీప రైతు సేవా కేంద్రంకి వెళ్ళాలి. అక్కడ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. సమీప రైతు సేవా కేంద్రం సిబ్బంది రైతు వివరాలను నిర్దేశిత పోర్టల్లో నమోదు చేస్తారు. నమోదు పూర్తయిన వెంటనే రైతు మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని నమోదు చేయగానే ప్రత్యేక గుర్తింపు సంఖ్యను కేటాయిస్తారు. భూమి కలిగిన ప్రతి రైతు ఈ గుర్తింపు సంఖ్యను తప్పనిసరిగా పొందాలి. నమోదు ప్రక్రియ త్వరగా పూర్తి చేసుకోండి. ఏదైనా సమస్యలుంటే స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించండి. ఈ కొత్త వ్యవస్థ ద్వారా రైతులు ప్రభుత్వ పథకాల ఫలాలను సులభంగా పొందవచ్చును. గుర్తింపు సంఖ్యను పొందడం వల్ల లబ్ధిదారులు సరైన విధంగా గుర్తించడంతో పాటు అక్రమ లబ్ధిదారుల సంఖ్య తగ్గుతుంది. రైతన్నలందరూ తమ వివరాలను త్వరగా నమోదు చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.